ఊర్వశివో రాక్షసివో కథ. రచన Nధనలక్ష్మి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అరే సూర్య, సరైన సౌకర్యం లేని ఆ మారుమూల గ్రామానికి వెళ్ళి పనిచేయడం అవసరమా చెప్పు అంది తల్లి. అమ్మా, నేను చేసే పని అదే కదా. ఇలా అన్ని ప్రదేశాలు తిరిగి అక్కడ ఉన్న శిథిలమైన కట్టడాల గురించి, అక్కడున్న ప్రజల సంప్రదాయాలు, సంస్కృతి గురించి తెలుసుకుని డాక్యుమెంట్ తీసి గవర్నమెంట్కి తెలియజేయాలి కదా. నాకు పరిచయం ఉన్న ఊరే అది. ఇది వరకు కిరణ్ కూడా ఆ ఊర్లోనే ఉండేవాడు. తన చెల్లి లక్ష్మి పెళ్ళవగానే అక్కడి నుంచి వెళ్ళిపోయి ముంబైలో సెటిల్ అయ్యాడు. ఆ ఊరికే కదా నేను వెళ్తున్నది, నువ్వు కంగారు పడకు అన్నాడు సూర్య. సరే జాగ్రత్త మరి, టైంకి తిని నిద్రపో. ఓకే అమ్మా, బాయ్ అన్నాడు సూర్య. 6 గంటల ప్రయాణం తర్వాత మొత్తానికి భైరవకోన అనే ఊరికి చేరుకున్నాడు సూర్య. సరైన రోడ్ మార్గం లేదు. తన కోసం గవర్నమెంట్ అలాట్ చేసిన ప్లేస్కి వెళ్ళాడు. అప్పటికే సూర్య కోసం ఎదురు చూస్తున్నాడు మూర్తి. తనని తాను పరిచయం చేసుకుని లోపలికి లగేజ్ తీసుకుని వెళ్ళాడు. సూర్య రూమ్కి చేరుకొని ఫ్రెషప్ అయి తన వస్తువుల్ని నీట్గా సర్దుకున్నాడు. చాలా ఆకలిగా అనిపించి ఏమైనా వండుకొని తిందామని కిందికి వెళ్ళాడు. వచ్చారా సార్, రండి. నేనే వచ్చి మిమ్మల్ని భోజనానికి పిలవాలి అనుకున్నా, ఇంతలో మీరే వచ్చారు. మా అమ్మాయి వచ్చి వంట చేసింది, తినండి అంటూ సూర్యకి వడ్డించాడు మూర్తి. భోజనం తిన్న సూర్యకి చాలా నచ్చింది. చూడు మూర్తి, మీ అమ్మాయి చాలా బాగా వంట చేసింది. మీ అమ్మాయినే వంట మనిషిగా ఉండమని చెప్పు, ఇంకా కొంచెం జీతం ఇస్తాను. అలాగే సార్ అన్నాడు మూర్తి. ఒక 10 రోజులు ఇలా గడిచిపోయాయి. ఓ రోజు సూర్య ఉదయాన్నే లేచి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ గార్డెన్ వైపు చూస్తే ఒక అమ్మాయి పూలను కోస్తోంది. ఆ అమ్మాయి వైపు కనురెప్ప వేయడం మరిచి చూస్తూనే ఉండిపోయాడు. బహుశా దేవుడు ఈమెను చాలా ఇష్టంతో చెక్కినట్లు ఉన్నాడు, అందుకే ఇంత అందంగా ఉంది. ఇంతకీ తను ఎవరబ్బా అంటూ తనలో తానే ప్రశ్నించుకున్నాడు. పూలను కోస్తున్న ఆ అమ్మాయి సూర్యవైపు చూసి నమస్తే సార్ అంటూ పలకరింపుగా నవ్వింది. సూర్య ఆ అమ్మాయి వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకో ఆ అమ్మాయి నవ్వు తనకి తెగ నచ్చేసింది. తను మూర్తి కూతురా? తనని తానెప్పుడూ చూడలేదు కదా. బహుశా తనకు పనికి వచ్చినప్పుడు నేను ఉండను కదా. ఒకవేళ లోపల ఉండి ఉంటా కదా. ఒకసారి పని మీద ఉంటే నా చుట్టూ ఏం జరిగినా పట్టించుకోను కదా. ఇలా ఎన్నో ఆలోచనలతో ఉండగా ఆ అమ్మాయి సార్ కాఫీ అంటూ చేతికిచ్చి తన పేరు ఊర్వశి అని, 10 వరకు చదివానని, మూర్తి ఆడపిల్లకి చదువెందుకని ఆపివేశారని ఇలా ఎన్నెన్నో సూర్య అడక్కపోయినా అన్ని విషయాలు చెప్పుకుంటూ వెళ్తోంది. సూర్య ఏమీ వినే స్థితిలో లేడు. తన కళ్లను చూస్తూ ఈ లోకాన్ని మర్చిపోయాడు. సూర్య తన వైపు చూడడం గమనించిన ఊర్వశి సిగ్గుల మొగ్గ అయింది. సూర్య కంగారుగా, అవును మూర్తి ఎక్కడా కనపడడం లేదు, ఎక్కడికైనా వెళ్ళాడా ఏంటి అని అడిగాడు. సార్, నాన్న పని మీద వేరే ఊరు వెళ్ళాడు, ఇంకా కొద్ది రోజులు రారు. మా ఇద్దరికీ ఇది అలవాట్లేదండి సార్. ఇది గ్రామం కదా, ఒంటరిగా ఉండడానికి భయమేమీ లేదు అంది. చూడు ఊర్వశి, నువ్వు చదవాలంటే చెప్పు, నేను హెల్ప్ చేస్తాను, మీ నాన్నతో మాట్లాడి ఒప్పిస్తాను అన్నాడు సూర్య. నిజమా సార్, మీరు నిజంగానే నన్ను చదివిస్తారా? అవును. Thanks sir అంటూ అతన్ని హగ్ చేసుకుని నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది ఊర్వశి. ఊర్వశి సడన్గా హగ్ చేసుకోగానే క్రేజీ గర్ల్ అంటూ నవ్వుకొని బ్లష్ అయ్యాడు సూర్య. ఆ రోజు మొదలు రోజూ ఊర్వశి సూర్య పనుల్లో తనకి హెల్ప్ చేసేది. మూర్తి రావడం ఆలస్యమవుతుందని ఫోన్ చేసి చెప్పాడని సూర్యకి చెప్పి బాధపడింది ఊర్వశి. సూర్య ఓదార్చాడు. ఊర్వశిని ఒకరోజు చూడకపోయినా ఏదోలా ఉండేది సూర్యకి. తన పట్ల ప్రేమను రోజురోజుకి పెంచుకోసాగాడు. మూర్తి వచ్చాక తనతో మాట్లాడి ఊర్వశిని పెళ్లి చేసుకోవాలి, తనకు కూడా నేనంటే ఇష్టం, నోరు తెరిచి చెప్పకపోయినా తను నా కోసం చేసే ప్రతి పనిలో కనపడుతూ ఉందని మనసులో అనుకున్నాడు సూర్య. మంచి రోజు చూసి వాళ్ళమ్మకి ఊర్వశిని పరిచయం చేయాలని భావించాడు. ఒకరోజు ఎడతెరపి లేక వాన పడుతూనే ఉంది. సూర్య పూర్తిగా తడిసిపోయి వచ్చాడు. ఊర్వశి కూడా వర్షం వల్ల బంగ్లాలోనే ఉంది. వర్షం తగ్గేలా లేదు, ఎక్కడికి వెళ్లకు, ఇక్కడే ఉండిపో, ఉదయం వెళ్ళవచ్చులే అని సూర్య చెబుతూ ఉండగా ఇంతలో ఎక్కడో పిడుగుపాటు దెబ్బకి ఊర్వశి వచ్చి సూర్యను గట్టిగా హత్తుకుంది. ఎవరూ లేని ఏకాంతం, పైగా మనస్సు మెచ్చిన నెచ్చెలి, వాతావరణం కూడా అనుకూలంగా ఉండడం, మనసు వద్దు అని హెచ్చరిస్తున్నా సరే సూర్య ముందుకు తిరిగి భయంగా వణుకుతున్న ఊర్వశిని బిగి కౌగిలిలో బంధించి అదురుతున్న పెదాలను చూస్తూ తమకంతో అందుకున్నాడు. ఊర్వశి అడ్డు చెప్పలేదు సరికదా, సూర్యని ఇంకా గాఢంగా తనకి అదుముకుని ముద్దుకి జత కలిపింది. అలా వానలో ఇద్దరూ ఒకటే అయ్యారు. ఉదయాన్నే, సారీ ఊర్వశి, రాత్రితో మన బంధం మరింత గట్టిగా బలపడింది. మీ నాన్నగారు రాగానే ఆయన అంగీకారం తీసుకుని నిన్ను పెళ్లి చేసుకుంటా అంటూ తన చేతికున్న ఉంగరాన్ని ఊర్వశికి తొడిగాడు.
ఊర్వశి సూర్యను ప్రేమగా హత్తుకుంది. ఆ రోజు మొదలు ప్రతిరోజు వారిద్దరూ ఎన్నో మధురమైన రాత్రులను గడిపారు. ఊర్వశిని తీసుకుని దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళి సరదాగా తిరిగి వచ్చేవాళ్లు. సూర్య దగ్గర ఉన్న కెమెరాతో ఇద్దరూ ఫొటోస్ తీసుకున్నారు. మొబైల్లో ఎన్నో సెల్ఫీలను తీసుకుని my love అనే ఫోల్డర్లో సేవ్ చేసుకున్నాడు. ఇలా ఒక 4 నెలలు గడిచాయి. మూర్తి జాడ లేకుండా పోయింది. తనకి ఫోన్ చేసినా కనెక్ట్ అయ్యేది కాదు. ఊర్వశి గర్భవతి అని తెలిసింది. ఇంకా ఆలస్యం చేస్తే ప్రమాదమని తెలిసి తనని బంగ్లాలోనే వివాహం చేసుకున్నాడు. ఊరికి వెళ్ళి మా అమ్మకి మన విషయం చెప్పి తీసుకుని వస్తానని ఊర్వశిని వదిలి వెళ్ళలేక తన ఊరికి వెళ్ళాడు సూర్య. తన ఊరికి వెళ్ళి వాళ్ళ అమ్మకి విషయం చెప్పి తనని పిలుచుకుని వచ్చాడు సూర్య. ఆ గ్రామానికి రాగానే బంగ్లాలో ఊర్వశి కోసం వెతికాడు. తనెక్కడా కనపడలేదు. తనకి ఏమైనా అయిందేమోనని భయపడ్డాడు. అనవసరంగా ఒంటరిగా వదిలిపెట్టి తప్పు చేశానని బాధపడ్డాడు. ఇంతలో ఏమైపోయారు సార్, ఎలా ఉన్నారు సార్ అంటూ మూర్తి వచ్చాడు. మూర్తి, మీ అమ్మాయి ఊర్వశి ఎక్కడా? తనని కాస్త పిలువు అన్నాడు సూర్య. ఎవరు సార్ ఊర్వశి? నా కూతురి పేరు రాజ్యం. మీరు చెప్పే ఊర్వశి ఎవరు? మీరు మా అమ్మాయిని పనిలో పెట్టుకుంటాను అన్నారు. ఇంతలో మా అమ్మాయికి అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కుదిరింది. మీకు చెప్పి వెళ్దామంటే మీరు పని మీద బయటకు వెళ్ళారు. ఫోన్ చేసి చెప్పొచ్చులే అనుకుని రాజ్యంతో పట్నం వెళ్ళి అక్కడే ఉండి పెళ్లి జరిపించాను. ఆ సంతోషంలో మీకు చెప్పడం నేను మర్చిపోయాను. మీరు ఎవరినో ఒకరిని పని కోసం పెట్టుకుని ఉంటారులే అనుకున్నాను. పెళ్లిలో నా ఫోన్ పోయింది బాబు. మా అమ్మాయి కొత్త కాపురానికి కావలసినవన్నింటినీ సమకూర్చి పనులన్నీ చక్కబెట్టి రావడానికి టైం పట్టింది సార్ అన్నాడు మూర్తి. సూర్యకి ఏమీ అర్థం కావడం లేదు. మరి ఊర్వశి ఎవరు? ఎందుకని మూర్తి కూతురుగా పరిచయం చేసుకుంది? ఎన్నో ప్రశ్నలు. సమాధానం కోసం ఊర్లో ఉన్న అందర్నీ కలిసి ఊర్వశి గురించి అడిగాడు. ఎవరూ ఆ పేరు గలవారు ఆ ఊర్లో లేరని అన్నారు. కొందరైతే సూర్యుని వింతగా చూస్తూ మీరెప్పుడూ బైక్ పైన వెళ్ళినా మీకు మీరే నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారని చెప్పారు. సూర్యకి మైండ్ బ్లాక్ అయింది. తనతో వెళ్ళిన ప్రతి చోట ఎవరినడిగినా ఇదే సమాధానం ఎదురైంది. ఇద్దరూ కలిసి దిగిన ఫోటోను కడిగి చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే ప్రతి ఫోటోలో సూర్య మాత్రమే ఉన్నాడు. అలాగే తన మొబైల్లో my love అనే ఫోల్డర్ అనేది కనపడలేదు. ఒక్కింత షాక్తో బాధగా ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయాడు. సూర్య అన్న పిలుపుకు కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఊర్వశి. ఊర్వశి అంటూ ప్రేమగా తనని తాకాలని చూస్తే టచ్ చేయలేకపోయాడు. షాకింగ్గా తన వైపు చూశాడు. ఏంటి సూర్య, నువ్వు విన్నది చూసింది నమ్మలేకపోతున్నావా? కానీ అదే నిజం సూర్య. నా పేరు సోహా. 3 ఏళ్ల క్రితం నీ ఫ్రెండ్ కిరణ్తో కలిసి ఈ ఊర్లో జరిగే జాతరను చూడడం కోసం వచ్చావు. ఆ జాతరలో నిన్ను మొదటిసారి చూశాను.
కిరణ్ గారి చెల్లి లక్ష్మి నా స్నేహితురాలు. కష్టాల్లో ఉన్న కిరణ్ కుటుంబానికి అండగా నిలబడ్డావని తన మాటల ద్వారా తెలుసుకున్నా. తన ద్వారా నీ గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్న తర్వాత నీ వ్యక్తిత్వం నచ్చింది. నిన్ను ప్రేమించేశాను. ఎప్పుడూ ముసుగులో ఉండే నన్ను నువ్వు ఎన్నడూ చూడలేదు. నువ్వు మీ ఊరికి తిరిగి వెళ్ళిపోతున్నావని తెలిసి నా ప్రేమను నీకు చెప్పాలని ఆశపడుతూ నీ కోసం వచ్చాను. అప్పటికే కారు ఊరు దాటుతూ ఉంటే నీ వెనకే పరుగు పెడుతూ వస్తూ నా వెనకున్న లారీను చూడలేదు. అది నన్ను గుద్దేసింది. నేను చనిపోయాను. కానీ నీ మీదున్న నా ప్రేమ చావలేదు. అందుకే ఆత్మలా మారిపోయాను. నీకోసం అప్పటినుంచి ఎదురు చూస్తున్నాను. నా కల నెరవేరింది. నువ్వు వచ్చావు. నా ప్రేమకి ఉన్న శక్తి వల్లనేమో నేను నీ కంటికి మాత్రమే కనపడ్డాను. నీ ప్రేమను అందుకుని నీ సొంతమయ్యాను. బ్రతికి ఉన్నప్పుడు నీ ప్రేమను అందుకోలేకపోయినా ఆత్మలా మారి నీ ప్రేమను అందుకున్నా. నీకోసమే ప్రేమ పిపాసిలా మారి ఇక్కడే ఉన్నాను. ఇంకా ఇక్కడ ఉండే అవసరం లేదంటూ సూర్య వద్దకు చేరుకుని ప్రేమగా తనని హత్తుకొని ముద్దు పెట్టుకుని మాయమైంది సోహా. కళ్ళు తెరిచిన సూర్యకి ఇదంతా ఓ మాయలాగా తోచింది. ఊర్లో సోహా పేరు చెప్పి తన సమాధి వద్దకు చేరుకొని బాధగా నేలపై చతికిలపడి ఏడుస్తూ, ఇకపై నీ ప్రేమని ఎప్పటికీ అనుభూతి చెందలేనని, నువ్వు లేని ఊర్లో నేనుండలేను, అందుకే ఇక్కడ ఉండలేను, నువ్వు ఎప్పటికీ నా అందాల రాక్షసివే, ఈ ఊరు విడిచి వెళ్ళిపోతున్నా అంటూ ఓ పుష్పగుచ్చం అక్కడ పెట్టి కన్నీటితో ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు సూర్య. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.